హలో ఫ్యామిలీ, హాయ్ అండి. Welcome to family cooking channel. ఇవాళ రెసిపీ వచ్చి చికెన్ పెప్పర్ కుర్మా అండి. కావాల్సినవి మిక్సీ పట్టుకున్నాము. ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా గోడంబి అండి, ఒక స్పూన్ మిరియాలు, ఒక 5 లవంగాలు, ఒక ఇంచు చెక్క, ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం. పెరుగు చిన్న కప్పు పెరుగు మిక్సీ పట్టుకున్నాం.
చెప్పది మాట.
నేను చెబుతాను ఎలా చేసుకోవాలో రెసిపీ చూడండి. ఆయిల్ వేడెక్కింది. ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసాను. కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వనిద్దాము. కొద్దిగా పచ్చివాసన వెళ్ళిపోయే వరకు. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయింది, పచ్చివాసన పోయింది. చికెన్ వేసుకున్నాము. టేస్ట్ సరిపోయే సాల్ట్ వేసుకున్నాము. కొద్దిగా పసుపు వేసుకున్నాము. ఇదంతా బాగా ఫ్రై చేసుకున్నామండి. చికెన్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాము. ఒక 3-4 మినిట్స్ ఫ్రై చేసుకున్నాము. ఇందులో కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకున్నాము. ఇంకొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్నామండి. ఒక 4 నిమిషాలు వదిలేద్దాము, ఫ్రై అయిపోతుంది. నీళ్ళన్నీ బయటకు వచ్చి చూద్దామండి. ఒక 5 మినిట్స్ వేసుకున్నాము, బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇలా ఫ్రై అయిపోయినాక మిక్సీ పట్టుకున్నాము కదా మసాలా పేస్ట్, ఇది వేసుకున్నాం. మిరియాలు, ఆనియన్, పెరుగు అవి వేసి అవి వాడిచ్చింది పేస్ట్ అండి ఇది. దీన్ని బాగా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాం. ఇది ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నామండి ఈ పేస్ట్ను. చూడండి, ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం మసాలా అంతా. ఇప్పుడు ఇందులోకి నీళ్లు వేసుకున్నాము. మసాలా నీళ్ళు ఉంటే వేస్తా ఉన్నాను మిక్సీలోకి. 200 ml water వేసినాము. ఇదంతా బాగా ఉడకాలి కదా, ఈ వాటర్ అంతా ఇమిరిపోయే వరకు ఉడికించుకున్నాము, గుజ్జుగా వచ్చే వరకు. మధ్య మధ్యలో తీసి ఒకసారి చూసుకున్నాము. మధ్య మధ్యలో టేస్ట్ చూసుకోండి ఫ్రెండ్స్, ఉప్పు కారాలు సరిపోయినాయా లేదా అని. ఉప్పు చూడండి, ఈ స్టేజ్ లో ఉప్పు కారాలు టేస్ట్ చేసుకొని కావాలంటే వేసుకోండి. ఒక స్పూన్ మిరప్పొడి అయినా వేసుకోవచ్చు, మిరియాల పొడి అయినా వేసుకోండి. చెక్ చేసుకొని ఇప్పుడు ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో సిమ్ లేకి మార్చుకొని ఉడికించుకుందామండి. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాము. ఒక 1 మినిట్ నుంచి ఆఫ్ చేసేసాము. ఉడికిందండి. చూడండి, చికెన్ కుర్మా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది చికెన్ పెప్పర్ కుర్మా. చపాతీకి, వైట్ రైస్ దేనికైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. చపాతీకి చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. చాలా బాగుంటుంది, చేసి చూడండి. Bye friends.